విషయంలోకి వెళ్తే నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఒకటే గొడవ, రాశి గారి ఫలాలు, దానికి అనసూయ సారీ కూడా చెప్పింది. ఓకే, మళ్ళీ దీని గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఎందుకు అంటే శివాజీ గారు ఒక మాట అన్నారు, రెండు పదాలు, ఆ పదాలు డొర్లడం అనుకోకుండా వచ్చిందండి, I'm sorry అని క్షమాపణ చెప్పాడు. ఓకేనా? కానీ ఆ క్షమాపణని ఎవరు యాక్సెప్ట్ చేయాల, యాక్సెప్ట్ చేయకుండా ఆ గొడవని ఇంకా పెంచారు, అలా ఎలా మాట్లాడతావు నువ్వు అని. ఇప్పుడు సేమ్ అలాగే గతంలో ఎప్పుడు అనసూయ మాట్లాడిన ఒక మాట మళ్ళీ వైరల్ అయ్యింది. వైరల్ అయ్యేసరికి రాశి గారు స్పందించి, అసలు అలా అనకుండా ఉండాల్సింది, నేను కనుక అక్కడ జడ్జి విషయం స్థానంలో ఉంటే నేను నిజంగా ఖండించేదాన్ని, అలా ఎలా మాట్లాడతారు, ఒక బాడీ షేమింగ్ చేసే హక్కు పేరెంట్స్కి కూడా లేదు. ఒక నువ్వేంటి ఇలా ఉన్నావు, అలా నడుస్తున్నావు, ఆ పొట్టేంటి, ఆ ముక్కేంటి, ఆ మూతేంటి, ఆ జుట్టేంటి, ఎవ్వరికి హక్కు లేదు. ఎవరి పుట్టుకలు అలా ఉంటాయి, అంటే అన్ని దేవుడు నిర్ణయిస్తాడు, అంత మించి ఇంకేం చేయలేం. మన చేతుల్లో ఉంటుందా ఇలా పుట్టాలి ఇలా పెరగాలి అని? ఎవరి చేతుల్లోనూ ఉండదు. కాబట్టి బాడీ షేమింగ్ చేసే హక్కు తల్లిదండ్రులకు కూడా లేదు, ఎందుకంటే పుట్టే వరకు వాళ్ళు ఎలా పుడతారో తల్లిదండ్రులకు కూడా తెలియదు కాబట్టి. బట్ అలా చేయకుండా ఉండాల్సింది, అనకుండా ఉండాల్సింది అనేది రాశి గారి స్పందన. దానికి ఇమీడియట్లీ అనసూయ రాశి గారు రాశి గారు అప్పుడు అంటావా, నేను కొత్తల్లో ఇండస్ట్రీకి వచ్చినప్పుడు అప్పుడప్పుడే పెద్ద పెద్ద అవకాశాలు వస్తున్నాయి, వాళ్ళే స్క్రిప్ట్లు ఇచ్చారు, ఆ రైటరు డైరెక్టరు టీమ్ లీడర్స్ ఇచ్చారు, నా చేతుల్లో ఖండించడం అనే ఒక అస్త్రం లేకుండా పోయింది. ఇప్పుడంటే నేను బాగా ఎదిగాను కాబట్టి ఖండించగలుగుతున్నాను, కానీ ఆ టైంలో అంటే ఖండిస్తే అవకాశాలు రావేమో అని సైలెంట్గా ఉన్నాను అనేది ఆ కంటెస్ట్ యొక్క అర్థం. సరే, ఓవరాల్గా నీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నావు, ఫైనల్ ఏం చెప్పావు? అపాలజీ. ఇప్పుడు అనసూయ అపాలజీని ఎందుకు యాక్సెప్ట్ చేయాలి? మరి మొన్న శివాజీ గారు కూడా మాట డొల్లాడు, అపాలజీ చెప్పాడు, నో ఇది నేను యాక్సెప్ట్ చేయను అని అన్న అనసూయ, ఇప్పుడు అనసూయ అపాలజీని రాశి గారు ఎందుకు యాక్సెప్ట్ చేయాలి? ఎందుకంటే చెయ్యాలి, చేస్తారు కూడా. కాకపోతే ఏంటంటే ఈ ద్వారా మనం తెలుసుకునేది ఏంటి, మనిషి అనేవాడే పొరపాట్లు చేస్తాడు, ఇంకెవరెవరో చేయరు, మనిషి అనేవాడే చేస్తాడు. మళ్ళీ ఆ పొరపాటును సరిదిద్దుకుంటాడు, తప్పని తెలిసే క్షమాపణలు చెప్తారు, it's okay, దాన్ని అంతటితో వదిలేయాలి. వదిలేయకుండా నో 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 నీ క్షమాపణ నేను యాక్సెప్ట్ చేయను, అసలు అలా ఎలా మాట్లాడతావు, నీకు గట్టిగా శిక్ష పడాలి, నిన్ను ఉరిదీయాలి, నిన్ను అలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పేసి నాన్ స్టాప్గా మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండి సోషల్ మీడియాలో అంత రచ్చ జరిగింది. అండ్ చివరికి అది నీ దగ్గరకు వచ్చేసరికి సారీ చెప్పేశావు. సో అనసూయ సారీని యాక్సెప్ట్ చేయాలి అంటే శివాజీ గారి సారీని కూడా వీళ్ళు యాక్సెప్ట్ చేయాలి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఆడవాళ్ళ సామాన్లు అనేది యాక్చువల్గా ఇప్పుడు ఈయన మాట్లాడింది కాదు, గతంలో సంవత్సరం క్రితమే బాగా వైరల్ అయింది. మరి అప్పుడు మహిళా కమిషన్ ఎవరికి నోటీసులు ఇవ్వాల, ఎవరి దగ్గర ఎక్స్ప్లెనేషన్లు అడగల? ఆ అబ్బాయి ఎవడో సోషల్ మీడియాలో ఆడెవడో ఎవడికి తెలియదు, వాడికి కూడా తెలియదు ఇంకా చెప్పాలి అంటే. అలాంటి వాడిని మహిళా కమిషన్ ఎందుకు పిలవలేదు? ఏరా నువ్వెవడో ఎవడికి తెలియదు, కానీ నువ్వు అన్న మాట మాత్రం బాగా వైరల్ అవుతా ఉంది, ఇలా ఎందుకు మాట్లాడావని వాడిని ఎవడు ప్రశ్నించాల. ఈవెన్ సెలబ్రిటీలు ఎవరు బయటికి రాలా. బట్ ఇప్పుడు ఒక శివాజీ గారు మాట్లాడేసరికి అందరూ వచ్చారు, అందరూ మాట్లాడుతున్నారు. అది ప్రత్యక్షంగానో పరోక్షంగానో దండోరా ప్రమోషన్స్కి హెల్ప్ అయిందే తప్పితే దానివల్ల ఉపయోగమే లేదు. ఇంకా చెప్పాలి అంటే ఎవరికీ ఏమీ లేదు. ఇప్పటికీ ఈ రోజుకి చర్చ నడుస్తూ ఉంది. కొత్త కొత్త క్యారెక్టర్లు వచ్చారు, ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, వాళ్ళందరూ దాన్ని సాగదీస్తా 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 ఏడికి పోతుందో తెలియట్లా. వాడేవాడో అన్వేషణ వచ్చి దీని మీద మీ మీ పుణ్యమాని నన్ను ఇంత వైరల్ చేశారు, నేను ఇన్ని డబ్బులు సంపాదించాను, ఇంత కొనుక్కున్నాను, ఇంకేమేమి ఖర్చు పెడతానో నీకు తర్వాత చూపిస్తా అని చెప్పి వాడు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడం ఎందుకు పోషిస్తున్నారు? సి, ఎక్కడైనా సరే ఒక అంశం వచ్చింది అంటే అందరూ దాని మీద పడి దండయాత్ర చేయడం వల్ల అది వైరల్ అవుతుంది. దండయాత్ర చేయకుండా సర్లే ఏదో వచ్చింది, it's okay, వదిలేయండి. ఇనఫ్. మ్యాక్సిమం మనం వదిలేస్తున్న కొద్దీ, వదిలేయడం అలవాటు చేసుకున్న కొద్దీ సమస్యలు తగ్గుతాయి, గొడవలు తగ్గుతాయి, ఆ చర్చలు తగ్గుతాయి, అరుచుకోవడాలు తగ్గుతాయి, ఖర్చుకోవడాలు తగ్గుతాయి, ఇంతే. సో రాశి గారికి అండ్ ఆ షో కూడా అది ఎప్పుడు maybe three years back or four years back telecast అయిన ఎపిసోడ్ అది. అప్పుడు రోజా గారు, మనో గారు దాంట్లో జడ్జిలుగా ఉన్నారు. హైపరాది వీళ్ళు కూడా కొంచెం యంగ్ ఫేసెస్లా ఉన్నారు. అంటే మేబీ ఇంకా పాతదేమో, ఎందుకంటే జబర్దస్త్ వచ్చి కూడా పన్నెండు సంవత్సరాలు అవుతుంది కాబట్టి. ఇప్పుడు వైరల్ అయింది కాబట్టి పాపం ఆవిడ ఫీల్ అయింది. తనకు కూడా వాళ్ళ హస్బెండ్ చూపించాడు, చూడు ఎలా మాట్లాడుతున్నారో నీ గురించి అని. అయితే ఇప్పుడు ఆ హైపరాది అనేవాడు తన టీంలో ఎక్కువ మంది ఆడోళ్ళని పెట్టుకొని ముడతలని, అంటే లేడీ గెటప్ లేసి బాడీ షేమింగ్లు చేస్తా చేస్తా చేస్తానే పైకి వచ్చాడు. అంతకుమించి ఏమీ చేయాలి. పైకి రావడం అంటే ఎక్కువ పాపులర్ అయ్యాడు, డబ్బులు కూడా సంపాదిస్తున్నాడు. ఆ క్రింజ్ని ఎంటర్టైన్ చేసే వాళ్ళు ఉన్నారు, ఎంటర్టైన్ అయ్యే వాళ్ళు ఉన్నారు. చూసావా, అలా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ కంటెంట్ చేస్తున్నారు. ఇప్పుడు అన్వేషణ కూడా అంతే, వాడికి అంతమంది సబ్స్క్రైబర్స్ ఎందుకున్నారు? ఆ దరిద్రాన్ని మీకు వాడు ఏం పెట్టినా మీరు చూస్తున్నారు ఎగబడి ఎగబడి, అరే భలే పెట్టాడే, ఏం పెట్టాడో నెక్స్ట్ అని చెప్పేసి. కాబట్టి వాడికి అంత సబ్స్క్రిప్షన్ వచ్చింది. అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, వాడే అంత నీచం అంటే వాడిని సబ్స్క్రైబ్ చేసే వాళ్ళు ఇంకెంత దరిద్రంగా ఉంటారు. సో what ever, సోషల్ మీడియాలో ఎప్పుడు ఏ చర్చ వచ్చినా ఎలాంటిదైనా సరే మ్యాక్సిమం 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 ప్రతి ఒక్కరు దాని మీద స్పందించకుండా, ప్రతి ఒక్కరు దాన్ని ఏదో చేయకుండా, మ్యాక్సిమం వైరల్ చేయకుండా ఉంటే మహా అయితే రెండు రోజులు మూడు రోజులు సమస్యలు అన్నీ వెళ్ళిపోతాయి. అందరూ పట్టించుకో. ఇప్పుడు కూడా అంతే, మ్యాక్సిమం ఓ వన్ వీక్ ఎగిరెగిరి పడ్డారు, తర్వాత ఏమైంది అందరూ మర్చిపోతారు. ఎక్కడ ఎవరికి ఏమీ జరగదు. అనేవాడు అంటానే ఉంటాడు, వినేవాడు వింటానే ఉంటాడు, కామెంట్లు పెట్టేవాళ్ళు పెడతానే ఉంటారు. Thank you so much.